Hi, hello, నమస్తే. Welcome to 24/7 TV news. నేను మీ షాన్వి. తెలంగాణ టీడీపీకి మంచి రోజులు వస్తున్నాయా? ఇప్పటికే ఇతర పార్టీల్లోకి వెళ్లిన మాజీలు మళ్లీ సొంత గూటికి వస్తామని కబురు చేస్తుండగా ఇప్పుడు మరో తాజా వార్త టీడీపీ శ్రేణుల్లో జోష్ నింపుతోంది. తెలంగాణలో పార్టీ పునర్వైభవానికి నారా నందమూరి కుటుంబమే బాధ్యతలు తీసుకోనుందనే సమాచారం. ఇప్పటికే రాష్ట్రంలో పార్టీకి నూతన జవసత్వాలు నింపుతానని చంద్రబాబు ప్రకటించడం, తెలంగాణలో పార్టీ శ్రేణులకు తాను అందుబాటులో ఉంటానని బాలయ్య కూడా చెప్పడంతో కేడర్లో హుషారు కనిపిస్తోంది. ఇదే సమయంలో బాలయ్య కూతురు, చంద్రబాబు కోడలు nara brahmani కూడా టీడీపీ బలోపేతంపై ఫోకస్ చేశారనే ప్రచారం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి వడివడిగా అడుగులు పడుతున్నాయా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ప్రస్తుతం చుక్కాని లేని నావలా తయారైన టీటీడీపీలో జోష్ నింపేందుకు అధినేత చంద్రబాబు అడుగులు వేస్తున్నారు. ఏపీలో తిరుగులేని విజయం సాధించిన చంద్రబాబు అదే ఊపులో తెలంగాణలోనూ పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని భావిస్తున్నారు. గత వారం హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్కు వచ్చిన చంద్రబాబు తెలంగాణలో పార్టీ బలోపేతంపై దృష్టి పెడతానని హామీ ఇచ్చారు. దీంతో టీడీపీ బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారా అనే చర్చ మొదలైంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి నేతల కొరత ఉన్నా కార్యకర్తల బలం మాత్రం ఉంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ తో పాటు ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో టీడీపీ ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోయినా ఆ పార్టీ కార్యకర్తల మద్దతు కోసం కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ప్రయత్నించారు. కోదాడ, హుజూర్ నగర్, ఖమ్మం నియోజకవర్గాల్లో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు టీడీపీ కార్యాలయాలకు వెళ్లి ఆ పార్టీ కార్యకర్తల మద్దతు కోరడం తెలంగాణలో టీడీపీ ప్రభావానికి ఉదాహరణగా చెప్పొచ్చు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడంతో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేశారు. ఆ తర్వాత 7 నెలలుగా తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవి ఖాళీగానే ఉంది. వాస్తవానికి రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో టీడీపీ కష్టాల్లో పడింది. రాష్ట్ర విభజన తర్వాత పార్టీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన ఎల్ రమణ రాజీనామా చేయగా ఆయన తర్వాత బాధ్యతలు స్వీకరించిన బక్కని నరసింహులు సరైన నాయకత్వం అందజేయలేకపోయారు. దీంతో కాసాని జ్ఞానేశ్వర్ను పార్టీలోకి తీసుకుని రాష్ట్ర అధ్యక్ష పదవి అప్పగించారు. కానీ ఆయన కూడా ఏడాదిలోనే పార్టీని వీడి వెళ్లిపోయారు. దీంతో ఇప్పుడు రాష్ట్ర పార్టీ నాయకత్వం ఎవరు చేపడతారా అనేది ఆసక్తి రేపుతోంది. ఇదే సమయంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు పార్టీలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరు రాష్ట్ర అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్లు చెబుతున్నారు.
కానీ టీడీపీ శ్రేణులు సీనియర్ నేతలు ఎవరు వచ్చినా పార్టీ బాధ్యతలు మాత్రం నారా నందమూరి కుటుంబ సభ్యులు తీసుకుంటేనే బాగుంటుందని సూచిస్తున్నారు. గతేడాది చంద్రబాబు అరెస్టు సమయంలో తెలంగాణలో పార్టీ బాధ్యతలను తీసుకుంటానని హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య ముందుకొచ్చారు. ఎన్టీఆర్ భవన్లో సమావేశం నిర్వహించి తాను ప్రతి వారం అందుబాటులో ఉంటానని, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానని ప్రకటించారు. కానీ ఏపీ రాజకీయాలు, సినిమాల్లో బిజీగా ఉన్న బాలయ్య తన మాట నిలబెట్టుకోలేకపోయారు. దీంతో ఆయన స్థానంలో బాలయ్య కూతురు బ్రాహ్మిణి టీడీపీ బాధ్యతలు తీసుకుంటే బాగుంటుందని తెలంగాణ పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. టీడీపీ యువనేత లోకేష్ భార్యగా, చంద్రబాబు కోడలిగా బ్రాహ్మణి కుటుంబ వ్యాపార రంగంలో బిజీగా ఉన్నారు. కానీ అన్న ఎన్టీఆర్ మనవరాలిగా, బాలయ్య కూతురుగా ఆమెకు పొలిటికల్ సర్కిల్లో మంచి ఇమేజ్ ఉంది. ఇక చంద్రబాబు అరెస్టు సమయంలో రాజమండ్రి వేదికగా బ్రాహ్మణి జరిపిన పోరాటం టీడీపీ శ్రేణుల్లో స్ఫూర్తి నింపింది. కోర్టు పనుల నిమిత్తం లోకేష్ ఢిల్లీలో ఉండిపోతే రాజమండ్రిలో అత్త భువనేశ్వరికి తోడుగా బ్రాహ్మణి కార్యకర్తలను కలిసి కేడర్లో ధైర్యం నింపిన వైనాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. అప్పట్లోనే టీడీపీకి సమర్థ మహిళా నాయకత్వం లభించిన విశ్లేషణలు వెలువడ్డాయి. అయితే చంద్రబాబు విడుదల తర్వాత బ్రాహ్మణి పూర్తిగా వ్యాపార వ్యవహారాలకే పరిమితమయ్యారు. రాజకీయాలు తనకు తాత్కాలికమని తేల్చేశారు. కానీ ఇప్పుడు తెలంగాణలో పార్టీ కష్టకాలంలో ఉండటంతో బ్రాహ్మణికి బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ కార్యకర్తల నుంచి వినిపిస్తోంది. చంద్రబాబు సీఎంగా ఏపీకి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. ఇక యువనేత లోకేష్ కూడా ఏపీపై ఫోకస్ చేయాల్సి ఉన్నందున తెలంగాణ బాధ్యతలు బ్రాహ్మణికి అప్పగించాలని కార్యకర్తలు కోరుతున్నారు. నారా నందమూరి కుటుంబ సభ్యుల నాయకత్వం ఉంటేనే తెలంగాణలో పార్టీకి పూర్వ వైభవం వస్తుందని, అలా కాదని ఇంకెవరికైనా బాధ్యతలు అప్పగిస్తే ఇప్పటిలాగే అచేతనంగా మిగిలిపోవాల్సి ఉంటుందని భావిస్తున్నారు కార్యకర్తలు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నిర్ణయం ఎలా ఉంటుందనేది ఆసక్తి రేపుతుంది. కార్యకర్తల డిమాండ్ మేరకు బ్రాహ్మణిని తెలంగాణ తెరపైకి తీసుకువస్తారా, లేక ఎప్పటిలానే కుటుంబ సభ్యులను రాజకీయాలకు దూరంగా ఉంచుతూ సీనియర్ నేతలు ఇంకెవరికైనా బాధ్యతలు అప్పగిస్తారా అనేది చూడాల్సి ఉంది.